Nellore నగరంలోని స్థానిక పొదలకూరు రోడ్డు నందు ఉన్న వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ మేధావుల సంఘ సభ్యుడు సమీర్ మాట్లాడుతూ, గత 2 రోజుల క్రితం కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలను కించపరుస్తూ దూషించడం తగదని, రాజకీయాలలో హుందాతనంగా వ్యవహరించాలి కానీ వ్యక్తిత్వ హననం, కుటుంబ సభ్యుల పట్ల హేళనంగా మాట్లాడడం తగదని, కావ్య కృష్ణారెడ్డికి ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారని అది సద్వినియోగం చేసుకోవాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాంట్రాక్టర్గా లబ్ధి పొంది నేడు వ్యక్తుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమని, తమ నేతలు ఇటువంటి సాంప్రదాయానికి పూర్తిగా వ్యతిరేకమని, తాము కూడా కావ్య కృష్ణారెడ్డిలాగా మాట్లాడగలమని, కానీ సమాజంలో గౌరవించడం మాకు నేర్పారని, ఇకనైనా చిన్న చిన్న నాయకుల చేత మాట్లాడించడం తగదని, ఇకనైనా హుందాతనంగా రాజకీయాలు చేయాలని, వెంటనే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, ఈ ప్రభుత్వానికి ప్రజలు శిక్షించే రోజు వస్తుందని అన్నారు.
మీ ఇళ్ళల్లో, మీ ఇంట్లో ఆ వినాయకుడు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ పండగ శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్రంలోనే మన nellore జిల్లాకి ఏం దిష్టి తగిలిందో తెలియదు కానీ మరీ ఘోరంగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ దిష్టి తగిలి కుటుంబాలను వదులుకొని జైలుకు పోవాల్సిన అవసరం, కుటుంబాల ముందర క్యారెక్టర్ అసాసినేషన్లు, కుటుంబాలలోనే చిచ్చులు పెట్టే ప్రభుత్వం ఏ ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు, మన ఆంధ్ర రాష్ట్రంలో తప్ప. ఈరోజు కేసులు పెడుతున్నారు, మాట్లాడితే కేసులు. ఏమయ్యా మాట్లాడకూడదా? చంద్రబాబు నాయుడు గారు గుడ్ అడ్మినిస్ట్రేషన్ అంటాడు, కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే దరిద్రపు అడ్మినిస్ట్రేషన్ అంటాం. ఈరోజు కావాలి కావాలి jackpot MLA, first MLA, last term MLA ఇతను పేరే కావ్య కృష్ణారెడ్డి. అపరిచితుడులాగా అయిపోతున్నాడు, అపరిచితుడు. ఎందుకంటే ఇక్కడి నుంచి కాకాని గోవర్ధన్ అన్న మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు పోయినారు ఆడ మాట్లాడడానికి. ఎందుకంటే ఇతను చోరు, చోరు చోరు అంటే ఏంది? దొంగ. ఆ దొంగతనం బయట పెట్టడానికి పోతే అపరిచితుడిలాగా అయిపోయాడు. అబ్బా, నేను మొగాడిని అంటాను, పులి అంటాడు, నేను నిప్పు అంటాడు, నేను సన్లైట్ అంటాడు, నేను అది అంటాడు. నువ్వు బ్రహ్మానందవి, నువ్వు బ్రహ్మానందవి, నువ్వు నిప్పు కాదు రాజా, బ్రహ్మానందవి నువ్వు. నువ్వు నీ బిడ్డల మీద సాక్షిగా ప్రమాణం చేసి చెప్పు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నువ్వు మన ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు తీసుకొని బాగుపడలేదా? జగనన్న లేకపోతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నీకు ఆ ఫిషింగ్ హార్బర్ ఇవ్వకపోతే నీ పేరు అసలు కనబడి ఎవరికి తెలియదు, అసలు కావలి వాళ్ళకి కూడా తెలీదు. అది నీ బతుకు. కాకపోతే ఆ మాట్లాడడం ఏంది? ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఒక గౌరవపదమైన రాజకీయాల్లో ఒక గౌరవం ఇచ్చేది ఎమ్మెల్యే అంటే. గుర్తు పెట్టుకో ఒక్కటి కావ్య కృష్ణారెడ్డి గారు, గుర్తు పెట్టుకో. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తావా? Character assassination. అరే ఒక ఎమ్మెల్సీ ఆయన ఏంది? ఒక గురువు, ఒక టీచర్స్, ఒక విద్యా సంస్థ నడిపిస్తున్నాడు. Is educationist. ఒక ఎమ్మెల్సీ గౌరవ పదం నీ తోటి శాసన మండలి సభ్యులు, అతని గురించి నువ్వు హేళనగా మాట్లాడతావా? ఎంత హేళనగా మాట్లాడతావా? ఏమనుకుంటున్నావయ్యా నువ్వా? ఏమయ్యా కావ్య కృష్ణారెడ్డి ఏమనుకుంటున్నావు? ఇక్కడ దరిద్రపు రాజకీయాలు ఎక్కడైనా చేస్తా ఉన్నారంటే అది nellore జిల్లాలోనే అని చెప్పదలుచుకుంటుండా. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు జల్లా పడితే అట్టర్ ఫ్లాప్ ఎమ్మెల్యే nellore జిల్లాలో ఎక్కడంటే కావలినే అని చెప్పదలుచుకుంటాం. క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు మాట్లాడతావా? ఒక ఎడ్యుకేషనిస్ట్ తను, ఎమ్మెల్సీ గారు గౌరవప్రదమైన మనిషి, ఒక ఇన్స్టిట్యూషన్ నడిపిస్తూ ఉండే వ్యక్తి, ఒక టీచర్స్కి ఒక అసోసియేషన్లో పెద్ద హోదాలో ఉండే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలోనే. అతను ఒక గురువు, పాఠాలు చెప్పే పిల్లలకి పాఠాలు చెప్పే వ్యక్తి, అతను గురించి ఇంత హేళనగా మాట్లాడతావా? చీచి, నువ్వు ఇంత దిగజారావనేసి తెలీదబ్బా. నువ్వు బ్రహ్మానందానికి ఎక్కువ, ఆలీ గారికి తక్కువ. నువ్వు ఏందే నీ పరిస్థితి అది. అపరచిత్రుడిలాగా అయిపోతున్నావు, ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది. నువ్వు దొంగ. నువ్వు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా దొంగ ఉన్నాడంటే ఆ చోరు నువ్వే. నువ్వు చోరు, మేమే చెప్తున్నావు. కేసులు పెడతావా? కేసులు పెడతావా? పెడతావా? ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటున్నావా దాక్కోడానికే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం ఇది, గుర్తు పెట్టుకో. ఇంకో మాట, ఈయన ఇంకోటి చెప్పుకొని వచ్చాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, రా చూసుకుందాం, రా చూసుకుందాం అని. బళ్ళేదు భాయ్, నీకు మా సిద్దిక్ భాయ్ మస్తాన్ భాయ్ చాలు. ఏందే ఫస్ట్ వాళ్ళని ఎదుర్కో, దాని తర్వాత చెప్తూ కానీ వాళ్ళని ఎదుర్కో, నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఏ నిన్న మా ఎమ్మెల్సీ గారు నిన్ను హేళనగా మాట్లాడితే మా వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే అక్కడ మా వాళ్ళతోనే నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టిస్తావా? మొగతనం గురించి మాట్లాడతావా? 15 మినిట్ పోలీసుకు హటా, 15 నిమిషాలు పక్కన పెట్టు. టోల్ ప్లాజా కాదు కదా, నీ ఇంటికి వచ్చి హ్యాపీ బర్త్డే చెప్పిపోతావు. కాదు, అది సంస్కారం కాదు, అది సంస్కారం కాదు, అది గుర్తు పెట్టుకో. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షుడు, మా ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యులు మా అనిల్ కుమార్ యాదవ్ గారు, ప్రతి ఒక్కరూ మాకు నేర్పించింది ఒకటే, క్యారెక్టర్లెస్గా మనం ఉండకూడదు. వాళ్ళు మాట్లాడతారు, మనం నీతి నిజాయితీగా ఉందాం. జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీగా ఉన్నారు కాబట్టి జైలుకు పంపించారు, అందరినీ జైలుకు పంపించారు. అరే జైలుకు పోయి వచ్చి మేము మళ్ళా పాదయాత్రలు మొదలుపెట్టి వార్డు లెవెల్ మళ్ళా అవుతామయ్యా నాయకులు. నువ్వెవరవయ్యా? రేపు నువ్వు అండమాన్లో దాక్కుంటావు, అండమాన్లో దాక్కుంటావు, గుర్తుపెట్టుకో. బ్రహ్మానందానికి ఎక్కువ, అలీకి తక్కువ నువ్వు. ఇంకపోతే ఈయన ఇది మాట్లాడాడు కదా, అయ్యా నీకు ఒక్క మాట చెప్తున్నా కావ్య కృష్ణారెడ్డి, అయ్యా నువ్వు నిజంగా నిజంగా కానీ నువ్వు నీ గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పు, అసలు నీకు తెలుగుదేశం పార్టీలు పట్టించుకుంటున్నారా? తెలుగుదేశం పార్టీ నాయకులు జిల్లాలో పట్టించుకుంటున్నారా? నువ్వు లోకేష్ బాబు, మా చంద్రబాబు నాయుడు అని చెప్తున్నావు కదా, పట్టించుకుంటున్నావా? ఏ నువ్వు ఎమ్మెల్యే అయింది ఓటు చోరుతో, ఓటు దొంగవి నువ్వు. ఈ ఇండియాలోనే ఎక్కడైనా ఓటు చోరీ జరిగిందంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. నువ్వు ఓటు చోరీ చేసి ఎమ్మెల్యే అయ్యావా? లాస్ట్ ఎమ్మెల్యేను, ఫస్ట్ ఎమ్మెల్యేను నువ్వు కూడా మాట్లాడుతున్నావు ఈరోజు. గుర్తు పెట్టుకో కావ్య కృష్ణారెడ్డి, మాలో మాలో తగాదాలు రాజకీయం రాజకీయంగా చేయి, అంతేగాని మాలో మాలో తగాదాలు పెట్టి మా వాళ్ళ మీద మా వాళ్లతో ప్రెస్ మీట్ పెట్టించి, నీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే కులాలతో పెట్టించు, మాలో మాలో పెడతావా? జెండా వీధికి కోట మిఠాకి ఒక చరిత్ర ఉంది నాయనా, నువ్వు తట్టుకోలేవు, నువ్వు తట్టుకోలేవు ఆ చరిత్ర వింటే. పోయి మీ జిల్లా అధ్యక్షుడు గారికి అడుగు, అబ్దుల్ అజీజ్ భాయ్కి అడుగు జెండా మీద చరిత్ర, కోటమిట్ట చరిత్ర అని. మేము గడ్డాలు వదులుకొని టోపీలు పెట్టుకొని నమాజులు చేసుకుంటున్నాం, ఎందుకంటే అది సంస్కారం కాబట్టి. ఆ చరిత్ర మళ్ళా నువ్వు రిపీట్ చేయబాక, అది మంచి పద్ధతి కాదు కావ్య కృష్ణారెడ్డి, అది మంచి పద్ధతి కాదు. నీకు ఇండియన్ ట్రిబ్యునల్లో, మైనారిటీ ట్రిబ్యునల్లో నీకు కేసు పెట్టి మాలో మాలో నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, ఢిల్లీలో తొక్కుతావు, నీకు గుర్తు పెట్టుకో. నువ్వేమనుకుంటున్నావో? ఏమయ్యా నీకంతా హేళనా ఎమ్మెల్సీ గురించి మాట్లాడడానికా? ఏ నువ్వు చేయలే బీట్రూట్కి మేము చెప్పలేవా? నువ్వు బీట్రూట్కి ఎక్కువ క్యారెట్కి తక్కువనే చెప్పలేవా?
చెప్పలేవా? ఏమనుకుంటున్నావు? ఇది మంచి సంస్కారం కాదు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అయ్యావు నువ్వు, జాక్పాట్ ఓట్ చోరీ చేసి దానికే నువ్వు కంటిన్యూ చేయి. అంతేగాని నీ ఇష్టానుసారంగా నేను ప్రెస్ మీట్లో ఏమైనా మాట్లాడతా, నేను ఎమ్మెల్యేని అంటే భీక్కు ఫకీర్కి తొందర అంటాం మనం. ఏంది నవ్వే ఫకీర్కు భీక్కి జల్దీ అంటాం, అంటే అడుక్కునే వాడికి ఇది ఎక్కువ అని. అది పరిస్థితి అయిపోయింది. నువ్వు ఎమ్మెల్యే అయిపోయావు కాబట్టి ఓట్ చోరీ చేసి నీ పరిస్థితి అట్టు అయిపోయింది. అది మంచి పద్ధతి కాదు అని చెప్పుకుంటూ నువ్వు చేసింది చోర్, నువ్వు చోరు. ఎస్, మైనింగ్ మీదకి వెళ్ళాడు ప్రతాపన్న, వెళ్ళలేదని చెప్పలేదే. నువ్వు పర్మిషన్ లేకపోతే నువ్వు దోచుకుంటున్నావు. ఈ జిల్లాలోనే మైనింగ్లు దోచుకుంటా ఉన్న వ్యక్తి నువ్వు. అందుకని పోతే ఓ చీమకు కూడా కుట్టాడయ్యా ప్రతాప్ రెడ్డి గారు, చీమకు కూడా కొట్టాడయ్యా. ఒక కాక్రోచ్ పోతా ఉంటే కూడా వదిలేస్తాడు అది. కానీ నువ్వు చేసే ఇటువంటి నీచపు సంస్కారం లేకుండా మాట్లాడుతున్నావే, ఎంతవరకు సమంజసం అబ్బా, ఎంతవరకు సమంజసం? ఇది మంచి పద్ధతి కాదు. పద్ధతి మార్చుకో, పద్ధతి మార్చుకో. రేపు కానీ నువ్వు మార్చుకోకపోతే రేపు వేరే విధంగా ఈ స్టేట్లోనే నీకు గబ్బు పట్టించే పరిస్థితి వస్తుంది, గబ్బు పడిపోతావని చెప్పుకుంటూ ఇంకోసారి ఓడెవడో చెంచా మాట్లాడాడు నిన్న, ఓడు టోపీ పెట్టుకోలే, ఓడు అసలు దేంట్లో కనపడలే, ఓడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే అర్థం కావట్లేదు. చెంచాలతో మాట్లాడిస్తావా? చిల్లర ఎదవలు వాళ్ళతో మాట్లాడిస్తావా? ఒక క్యాలిబర్ ఉండాలబ్బా. మా సిద్దిక్ భాయ్ ఒక జిల్లా అధ్యక్షుడు, మా మస్తాన్ భాయ్ ఒక కార్పొరేటర్గా రేపు కార్పొరేటర్ అవుతాడు. వాళ్ళ గురించి నువ్వు పందులు అని నువ్వు ఇష్టానుసారం మాట్లాడిస్తావా? ఏ మాకు లేదా నోరా? నీకు మేము అనలేవా? నీకు నేను అనలేవా? నువ్వు కుర్బానీగా మిఠాలాగా ఉంటుంది నీ మొహం, రౌండ్గా కుర్బానీగా మిఠా అంటాం కదా, అటు ఉంటుంది కావ్య కృష్ణారెడ్డి నీదే. దాంట్లో ఐస్ క్రీమ్ వేస్తే కరిగిపోద్ది, ఆ కలర్ నీది, ఆ కలర్ అయ్యా నీదే. కేసులు పెట్టడానికి నువ్వు భయపడతావు అనుకుంటున్నావా? గుర్తుపెట్టుకో, ఇది భయపడే రక్తం కాదు. ఇది సాయిబులు అంటే భయపడే రక్తం కాదు. పోరాడతాం, మా ప్రవక్త నేర్పించింది, పోరాడతాం, పోరాడుతూనే ఉంటాం. అది ఏది నిజంగా ఉందో ఏది కరెక్ట్ అనేది. అంతేగాని నీ చెంచాలతో మాట్లాడిస్తే మేము కాదబ్బా, మేము కౌలికి వచ్చిపోతూ ఉంటాం. వాళ్ళు మా దగ్గరికి కోటమిట్ట జెండా వీధికి ఇల్లెక్కు పెట్టాలంటే గడగడగడగడ ఉణుకుతారు. అది వాళ్ళ పరిస్థితి పాపం. అందుకని వాళ్ళకి మనకు పెట్టకుండా ఎమ్మెల్సీ గారికి ఏదైతేనో ఈ చీప్ రాజకీయాలతో నువ్వు మాట్లాడినావో ఆ పదం మేము మాట్లాడకూడదు. ఒక గౌరవ పదంగా ఉన్నాడు. He is a educationist, he is a loyal to Jaganmohan Reddy, he is a institute chairman, he is a teachers, one of teachers in the స్టేట్లో ఒక రెస్పాండ్ కలిగిన ఒక గురువు. వాళ్ళ గురించి ఇటు మాట్లాడుతూ ఉంటే నీ బతుకు ఏందో ఈడికే తెలిసిపోయింది. ఇంకా నేను మాట్లాడితే ఛీ అనిపిస్తుంది నీకు. నువ్వు బ్రహ్మానందము, కుర్బానీ కా మిఠా, ఈ రెండు ఒకసారి నువ్వే చూసుకో టీవీలో వేసుకొని. అరే నేను నిజంగానే సమీర్ చెప్పింది ఇది నిజంగానే నిజంగా అనిపిస్తుంది నీకు అని చెప్పుకుంటూ ఇంతవరకు ఆపేయి రాజా. లేకపోతే ఆ ఎమ్మెల్యే పదం నీకు ఉంది కావ్య కృష్ణారెడ్డి, ఇంకా ఘోరంగా మాట్లాడాల్సి వస్తుంది. వద్దు, మా సంస్కృతి కాదు, మన పార్టీ సంస్కృతి కాదు, అది మంచి పద్ధతి కాదు. మీరు ఓటు చోరీ చేసి రాజకీయాల్లోకి వచ్చారు, మీరు గెలిచారు, ఆ ప్రజలకి బాగు చేసుకుని పోండి తప్ప ఇటువంటి నీచపు రాజకీయాలు చేయబాక అనేసి ఈ కావ్య కృష్ణారెడ్డి చోరుకి నేను చెప్తా ఉండా.